ఇంత పెద్ద స్థాయిలో 2025 ఫ్రెషర్స్ డే ప్రోగ్రామ్ కి చీఫ్ గెస్ట్ గా చేసినటువంటి the more honest, powerful, visionary youngster. ఇవి ఇలాంటి మాటలు మనం గూగుల్లో వెతికితే ఒక 100 పదాలు వస్తాయేమో. ఆ 100 పదాలకు గాను 1000 పదాలకు గాను అన్ని కలిపితే ఒకే ఒక్క నిజాయితీకి నిలువెత్తు స్వరూపం మన శ్రీ అమీర్ ఖాన్ గారికి స్వాగతం సుస్వాగతం విద్యార్థుల నుంచి. Welcome sir. ఈరోజు పురుషులను కొన్ని పురుషులు వేరయ్యా. చాలా మంది పురుషులుగా జన్మనిస్తారు. తల్లి మగపిల్లలకి జన్మనిచ్చిన తర్వాత నా కొడుకు బాగుండాలి, పవర్ఫుల్ ఎదగాలి, ఏదో సాధించాలని అంటారు. కానీ ఒక పిల్లలు పురుషులుగా జన్మనిచ్చిన తర్వాత పురుషులందు కొన్ని పురుషులు వేరయ్యా అనేది నిదర్శనం మా షేక్ ఇంతియాజ్ గారు. Not only building owner, not only landlord, ఒక మంచి తనం, ఒక నిలువెత్తు స్వరూపమైనటువంటి ఇంతియాజ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ welcome Tippu. Thank you sir. And Madhumanti Srinivasarao గారు అందరినీ బంగారం బంగారం అని పిలుస్తా ఉంటాడు. ఎవరు కలిసిన బంగారం బాగున్నావా అంటాడు. కాబట్టి బంగారం లాంటి మనసు, ఒక నూతన ఉత్తేజం, ఎప్పుడు చూసినా చక్కని చిరునవ్వుతో మీ పలకరింపు మా విద్యార్థులకు కూడా అదే శోభస్సు రావాలని, మీ యొక్క దీవెనలన్నీ కూడా పిల్లలకి యూజ్ అవ్వాలని కోరుకుంటూ మధుమంచి శ్రీనివాస గారికి కూడా మన ఎన్ఆర్ఐ విద్యార్థుల నుంచి హ్యాపీ welcome sir. ఈగండి ఒకసారి మేము టోటల్ కరస్పాండెన్స్ కి ప్రిన్సిపల్స్ కి మా ఆర్ఎం గారు మీటింగ్ పెట్టుకున్నప్పుడు మేమంతా మీటింగ్ వెళ్ళాము. ఆ రోజు హనుమంతు సారు జిల్లా పోలీస్ శాఖ నుంచి ఈగల్ టీమ్ ఫారం చేసి సార్ జిల్లా అధికారిగా అపాయింట్ చేసిన హనుమంతు గారు జిల్లాలో ఎక్కడైనా డ్రగ్స్ తెప్పించినాయా, పిల్లలు ఎక్కడైనా మద్యపానం తీసుకున్నారా, ఎక్కడైనా సిగార్ కొట్టుకున్నారా, అలాంటి దగ్గర కనిపించే మూడు సింహాలు దేనికి నిదర్శనాలు? దేనికి? ఏదది? ఏదది? ఎవరు చెప్తారా? మూడు సింహాలు. సింహాలు చాలా మంది సాయి కుమార్ గారి ఎలా ఉంటుంది కనిపించే మూడు సింహాలు. ఏ తల్లి సత్యాన్ని నయనతార కనిపిస్తే కనిపించిన నాలుగో సింహం ఈ పోలీసుల్లో. కాబట్టి మన అనంతపురం జిల్లాలో రైళ్లలో డ్రగ్స్ మనం చూసినా సార్, మీ ప్రెస్ మీట్ మీ ప్రెస్ నోటు, అంతర్రాష్ట్ర దొంగలు రైళ్లలో డ్రగ్స్ తీసుకెళ్తా ఉంటే ఉదయం 4 గంటలకు 3 గంటలకు హనుమంతు సార్ టీం రైడ్ చేసి ఏ రాష్ట్రం వాడైనా సరే నా జిల్లా మీద తప్పుడుగా ప్రయాణిస్తే మీ ముందు మేము ఉంటాం, పోలీసు వాళ్ళ మీద వచ్చి ఆ రోజు అరెస్ట్ చేసినారు సార్. రియల్లీ మిమ్మల్ని సేఫ్టీ ఇచ్చినందుకు really thank you sir, thanks me police department. ప్రతి దాంట్లో కూడా క్లారిటీ చీఫ్ గెస్ట్ పిలవడం నాకు అలవాటు. Not only chief guest, ఒక మంచి మెంటర్, ఒక మంచి కామెంటేటర్ అనేటువంటి మా సోదరుడు అంజనేయ గారికి అదేవిధంగా ఎన్ఆర్ఐ టీం నుంచి సాదర స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అదే సెన్సేషన్ కి మారుపేరు రాయలసీమలో మీడియాని ముందుకు తీసుకొస్తూ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మైక్ పట్టుకొని నేనున్నాను, ఎక్కడ ఇబ్బంది జరిగితే అక్కడ నేను ప్రజల్లోకి తీసుకెళ్తాను అనే ఏదైతే వ్యవస్థ ఉందో మీడియా వ్యవస్థ, అందులో అంచెలంచెలుగా చాలా తొందరగా ఎదిగినటువంటి వ్యక్తి, చాలా మంది శత్రువులను కూడా సంపాదించినటువంటి వ్యక్తి అయినటువంటి సోదరుడు ap39 CEO Hanumanth Reddy గారికి కూడా తెలంగాణ విద్యా సంస్థ నుంచి స్వాగతం, సుస్వాగతం. చాలా మంది పిల్లలు అనుకుంటా ఉంటారు, ఫైనలీ మమ్మల్ని నమ్మి ఇంకా సార్ మాకు రేపు బిల్డింగ్ స్టార్ట్ చేస్తా ఉన్నాం సార్. యాక్చువల్లీ దుమ్ము పడతా ఉంది ముఖం మీద, ఆ టైంలో ఏదో సాధిస్తారు అనే ఒక విషయం మీద నమ్మి ఇంతసేపు ఇంతమందిని వీళ్ళు పడ్డ కష్టాన్ని ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఒకప్పుడు అక్కడ కూర్చున్న వాళ్ళని మీకన్నా చేరేసి కూర్చోబెట్టారు. మాకు చైర్లు కూడా లేవమ్మా, నేల మీద కూర్చున్నాం, నేల మీద కూర్చున్నాం, చైర్లు కూడా లేవు. ఈ welcome ఏం లేదు మాకు రోజు. ఎంత కష్టపడితే కానీ ఈ స్టేజ్ రాగలిగినారు. కాబట్టి వీళ్ళలో ప్రతి ఒక్కరిని మా స్టూడెంట్స్ కానీ మా పేరెంట్స్ కానీ ఒకటే చెప్తా ఉంటా. చాలా మంది ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే కాలేజ్ అంటే ఉదయం 8 గంటలకు స్టార్ట్ చేసి సాయంత్రం 6 గంటలకు క్లోజ్ చేసి నా పిల్లల్ని చెరసాలలో ఖైదీలలాగా చూసే ఉద్దేశం ఎన్ఆర్ఐ విద్యా సంస్థకి లేదు సార్, లేదు మేడం. నా దగ్గర ప్రతి పిల్లోడు కూడా ఒక మిస్ అయ్యే, ప్రతి పాప కూడా ఒక బుల్లెటే. ఆ విధంగా తయారు చేయాలి అంటే నేను ఒక 5 నిమిషాల్లో మీకు క్లియర్గా చెప్తాను ఏంటి నా ఎక్స్పీరియన్స్ ఏంటి ఏంటి అనేది. ఇక్కడ బ్యాక్ చూస్తే వీళ్ళు జస్ట్ హైరార్కీ.
పేర్లు పిలవకోకుండా కష్టపడే టీం చాలా ఉంది. దానికంటే ముందు నేను చెప్పేది ఏంటి అంటే, కమ్యూనికేషన్ ఇన్ ఇంగ్లీష్ దాని మీద Vinutha madam, Tamil Nadu Vinutha madam, please please also madam చూస్తే చీఫ్ గెస్ట్ సార్ సార్లు అడిగిన స్టూడెంట్ ఒక చిన్న క్వశ్చన్ అరేంజ్ చేసి, she not a student, ఒక అమ్మాయి, she born at Tamil Nadu, ఎక్కడ చదువుకుంది, ఎక్కడ చదువుకుంది, మదర్ టంగ్ తమిళ్, నా మదర్ టంగ్ తెలుగు, ఇంకొకరు మదర్ టంగ్ ఉర్దూ, ఇంకొకరు మదర్ టంగ్ కన్నడ ఉండొచ్చు. ఇంగ్లీష్ వాల్యూ నేను ఎంత గట్టి చెప్తున్నానంటే పేరెంట్స్కి చాలా మంది కూడా ఇప్పుడు మీ పిల్లడు మీ పాప వచ్చి, సార్ మా క్లాస్ అర్థం కాదు, ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్తే ఇబ్బంది పడుతున్నాడు మా పిల్లోడు, ఏడుస్తుంది నా బిడ్డ అని చాలా మంది బాధపడవచ్చు. కానీ ఒకటే ఉద్దేశంతో ఈరోజు నేను కాలేజ్ ఇంటర్నేషనల్ జూనియర్ కాలేజ్కి అప్గ్రేడ్ చేసినప్పుడు చాలా మంది అన్నారు, విశ్వనాథ్ రెడ్డి ప్రయోగం చేస్తా ఉన్నావు, అంత ఈజీ కాదప్పా, ప్రిపేర్ అవ్వడం నేను ఒకటే మాట చెప్పిన, నా సంకల్పం గట్టి అయినప్పుడు, నా వాంఛ ఎటువంటి స్వార్థం లేకుండా గట్టి అయినప్పుడు సక్సెస్ అవ్వచ్చు. ఆ సక్సెస్ నిదర్శనమే ఈరోజు ఇంతమంది స్టూడెంట్స్, ఇంతమంది పేరెంట్స్. ఒక madam, she's from some other state. ఆ మేడంకి బ్రిడ్జ్ ఎందుకు ఉంది? మీకు మాకు మధ్య బ్రిడ్జ్. ఒక స్టూడెంట్ మేడంకి ఇప్పుడు బ్రిడ్జ్ ఏ లాంగ్వేజ్ ఉంది? ఏ లాంగ్వేజ్ ఉంది? ఏ లాంగ్వేజ్ ఉంది? రేపు నువ్వు ఇంకా కమ్యూనికేషన్ విషయంలో ల్యాగ్ అయ్యి ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ ఎంబీబీఎస్ పోయినప్పుడు అబ్రాడ్లో పోయి నువ్వు ఎడ్యుకేషన్ చేయాలి అంటే, నీకు పాస్పోర్ట్ కావాలి అంటే, వీసాకి ఇంటర్వ్యూకి పోయినప్పుడు ఏ లాంగ్వేజ్ లో మీకు అక్కడ ఇంటర్వ్యూ చేస్తారు? ఏ లాంగ్వేజ్ లో చేస్తారు? ఆ ఇంపార్టెన్స్ ఎన్ఆర్ఐ విద్యా సంస్థలు కనుగొన్నాయి కాబట్టి ఈరోజు ఇంగ్లీష్ ని చాలా ప్రముఖ పాత్ర నేను పోషిస్తూ ఎంతమంది నేను కూడా చెప్పిన ఇంగ్లీష్ మీద హోల్డ్ కావాలి అనుకునే పిల్లల దగ్గర ఉంటారు, మిగతా వాళ్ళని ఖచ్చితంగా లూజ్ చేసుకోవడానికి కూడా వెనకాడుకోకుండా ఈరోజు పిల్లలు చేస్తున్న ప్రతి పేరెంట్కి కానీ ఇక్కడ ఉన్న డయాస్ వాళ్ళకి కూడా చెప్తున్నాను సార్, మేము ఒక కొత్త క్రియేటివిటీతో ఇంగ్లీష్ అనే ఫోకస్తో స్టార్ట్ చేసినాం. ఎవరినైనా అర్ధరాత్రిలో కనుక్కోండి, రాయలసీమలో ఎన్ని విద్యా సంస్థలున్నా అన్ని విద్యా సంస్థల కంటే ధీటుగా ఎన్ఆర్ఐలో ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మాత్రమే చెప్తారు. ఏ పిల్లోల్ని మీరు నిద్రలే పడినా కూడా ఇదే మాట చెప్తారు, కావలిస్తే కనుక్కోండి అని ఈరోజు నేను నా గుండెల మీద చేసుకొని చెప్తా ఉన్నాను యాజ్ ఏ చైర్మన్గా.
దాని వాల్యూ నాకు తెలుసు, దాని వాల్యూ నాకు తెలుసు. ఎక్కడో మార్పు కావాలా, హైదరాబాద్ బెంగళూరు పోతేనే కాదు, అనంతపూర్లో స్టాపింగ్ సొల్యూషన్ రావాలి. ఆ స్టాపింగ్ సొల్యూషన్ ఏంటి? And next JEE mains, NEET, ఇలా ర్యాంక్స్ అన్నీ ఆటోమేటికలీ ఈజీగా వస్తాయి సార్, ఆటోమేటికలీ ఈజీగా వస్తాయి గట్టిగా ఫోకస్ చేసి చదివితే. దానికంటే మించి మార్క్ ఏం కావాలి అంటే, sorry for the interruption sir, నాకు కూడా చాలామంది మిత్రులు పోలీస్ అధికారులు ఉన్నారు సార్, సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి కింది వరకు. నన్ను బాగా ఇష్టపడే సర్కిల్ ఇన్స్పెక్టర్లు, నన్ను ఒక తమ్ముళ్ళలాగా చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. ఎప్పుడైనా వాళ్ళతో కూర్చొని నేను డిస్కస్ చేస్తున్నప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ వెహికల్స్ పడితే 16-17 సంవత్సరాల నుంచి 25-28 సంవత్సరాల లోపల బీటెక్, గ్రాడ్యుయేషను, ఇంటర్మీడియట్ స్థాయి పిల్లలే చాలామంది పిల్లలు డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతూ ఉన్నారు. అలాంటి వారిని శిక్షించడానికి కుదురుతుందా? పేరెంట్కి ఆన్సర్ ఇస్తున్నా, శిక్షించడానికి కుదురుతుందా? యాక్షన్ తీసుకోవాలి అంటే అధికారి ఎంత, ఇప్పుడు నేను హమీద్ ఖాన్ సార్నే చూసిన సార్, మిమ్మల్ని నేను తాడిపత్రి సర్కిల్ ఇన్స్పెక్టర్గా చూశాను, అంతకంటే ముందు నుంచి కూడా వివిధ స్టేషన్లో నేను మిమ్మల్ని చూస్తూ ఉన్నప్పుడు లాట్ ఆఫ్ ఛాలెంజెస్ మీరు చూశారు ఒక అధికారిగా. ఈ కాలంలో పిల్లల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఆలోచించుకునే స్థాయికి తీసుకురాగలగల విద్యా సంస్థలు కావాలి. నేను 10th class చదువుకున్నప్పుడు నాకు మ్యాథమెటిక్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి నిజంగా నాకు తెలియదు సార్. ఇంటర్మీడియట్లో నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయి నిజంగా నాకు తెలియదు సార్. లేదు మేము ఇంకో గ్రాడ్యుయేషన్ చేసినప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయో నాకు తెలియదు సార్. నిజంగా మేము మారుమూల ప్రాంతాల్లో చదువుకున్న ఈరోజు ఇంత స్కిల్స్ నేర్చుకున్నాం. ఈరోజు నిరుద్యోగ తీవ్రత ఎంత ఎక్కువైంది అంటే 100 మందిలో మీరు అనంతపురంలో చూడండి, ఇన్ని హాస్టల్స్ ఉన్నాయి కదా, అందులో 95% మంది పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడలేని పరిస్థితి వల్ల ఉద్యోగాలు సంపాదించుకోలేకపోతున్నారు అనేది వాస్తవమా కాదా? Yes or wrong? Yes or no? కాబట్టి దాని ఇంపార్టెన్స్ ఆ విధంగా ఉంది. అండ్ నెక్స్ట్ ఏఐ టెక్నాలజీ, వీటన్నిటికంటే కూడా నేను మరి ఒక్కసారి కూడా ఇక్కడ ఇంకెక్కువ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. ఎన్ఆర్ఐ విద్యా సంస్థల గురించి ఓన్లీ 2 మాటల్లో చెప్తా ఉన్నాం. ఒత్తిడి లేని విద్యా విధానమే మా విధానం. మంచిగా చదువు చెప్పిస్తాం, మంచిగా ఫుడ్ పెట్టిస్తాం, ఇండిసిప్లిన్ మాత్రం టాలరేట్ చేయం. ఏ పేరెంట్కైనా చెప్తా ఉన్నా, ఇండిసిప్లిన్ మా దగ్గర ఉండదు. ఎటువంటి స్థాయి అధికారి కొడుకు నా దగ్గర చదివినా ఎన్ఆర్ఐకి ఆ స్థాయి గల అధికారో మనిషో నాకు తల్లిదండ్రి మాత్రమే.
గుడి అనేది బడి లాంటిది, మేము ఎప్పుడు అదే పెడతాం. బడి అనేది గుడి లాంటిది. గుళ్ళోకి వచ్చినప్పుడు ఎంత క్రమశిక్షణగా మనం ఉంటామో ఇక్కడ కూడా మీ పిల్లల్ని అదే విధంగా తయారు చేసి పంపిస్తామని నేను తెలియజేసుకుంటూ, నా టీచింగ్ స్టాఫ్ కానీ నా నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరికీ కూడా మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పాపం సార్ చాలా సేపటి నుంచి మన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. సార్ యొక్క వర్డ్స్ వినే ముందు ఒకే ఒక విషయం చెప్తాను. సార్ స్పీచ్ ఇచ్చే ముందు నాకు బాగా తెలిసి సార్ గురించి ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని ఈరోజు రోల్ మోడల్ అయినాడు. ఎంతోమంది సార్ని పుష్ చేయడానికి సోషల్ మీడియా వేదికగా ఎన్నో సంఘాలు, ఎన్నో ఫాలోవర్స్ అని క్రియేట్ చేసి సార్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మా ఫేస్బుక్ వేదికగా చూస్తూ ఉంటే కూడా ఒక సార్ది ఎవరైనా ఒక ఫోటో పెడితే దాదాపు ఒక 1500 నుంచి 2000 కామెంట్లు దాటుతూ ఉంటాయి. అది మీ గొప్పతనం. మనను మీ సర్వీస్ నాకు తెలిసి ఒక 10, 12, 14 సంవత్సరాల నుంచి మీరు డిపార్ట్మెంట్లో ఉండింటారు సార్. మీరు చేసిన సమష్టి కృషిని ఇక్కడ ఉండే విద్యార్థులకి ఫైనల్లీ గర్ల్స్ ఉన్నారా, బాయ్స్, నేను ఒక్కటే మాట చెప్తున్నా, మహాత్మా గాంధీని చూపిను, అబ్దుల్ కలాంని చూపిను, లేకపోతే ఇంకొక నాయకుడిని చూపిను, ఆదర్శంగా తీసుకోమని. ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క నేతాజీ సుభాష్ చంద్రబోస్ను చూపిస్తా, ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క మహాత్మా గాంధీని చూపిస్తా, ఒక్కొక్క ఫంక్షన్కి లైవ్లో చూపిస్తా ఉన్నా. నీకు వీళ్ళకంటే బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఎవరు ఉండరు. నీకు సత్తా ఉందా? ఇలా తయారుగా, ఇలా తయారుగా అబ్దుల్ కలాం గారి ఫోటో పెట్టి, నేను అబ్దుల్ కలాం గారు చనిపోయినప్పుడు ఒక 6 డ్రెస్సులు 7 డ్రెస్సులు మాత్రమే ఉన్నాయి, ఇది ఆయన నిజాయితీ నిజంగా ఉన్నాయి. లైవ్ కావాలి కదా, ఆ లైవే వీళ్ళు ప్రతి ఒక్కరూ ఒక మిరాకిల్స్. కాబట్టి.